వాల్మీకి అని అనుకున్నాను. వచ్చాక ఈ ఆనందానికి కారణంగా నాకు కూడా ఇది ఒకటి చెప్తేనే దేవతలంతా పుష్పవృష్టి కురిపించారు. ధర్మం తెలిసిన వాళ్ళ నువ్వు ధర్మం ఆచరించే విలువ ఎక్కడ ఎప్పుడు ఎలా వస్తుందండి? ఏముంటుందండి వాళ్ళ వాళ్ళ.
के सीताराम भगवान के धर्म के अधर्म का प्राणियों में विश्व का गौ माता के गौ हत्या सत्य सनातन धर्म के सत्य सनातन वैष्णव धर्म के अभयंजन स्वामी सेवा समिति के अभयंजन स्वामी समस्त भक्तगण के जय जय श्री राधे सदगुरुदेव भगवान के।
श्री गुरु चरण सरोज रज निज मन मुकुर सुधारी। बरनउँ रघुबर बिमल जसु जो दायक फल चारि। बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेस विकार।
ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। राम दूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक कंचन वरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा, हाथ वज्र और ध्वजा विराजय, कांधे मूंज जनेऊ साजय। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। जय शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन। शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर। विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर। प्रभु चरित सुनबे को रसिया, प्रभु चरित सुनबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा।
దయచేసి అందరూ ఆశీనులు కావాలి. మరి చిన్నారు పాపం చాలా కష్టపడి వేషధారణ చేసి.
శరైనం ఇం జహి రావణిం ధర్మాత్మా సత్యసంధస్య. మా అన్నయ్య రామచంద్రుడు ధర్మాత్ముడు సత్యసంధుడు అని చెప్తున్నారు కదా, ఆ రెండు మాటలు నిజమైతే ఈ అస్త్రం ఆ ఇంద్రజిత్తును చంపేస్తుగా కానీ వేసేయటండి, అంతే, సమాప్తం అయిపోయింది. కేవలంగా స్మరణతోనంటే నీవు గొప్పవాణివైతే నిన్ను స్మరించినంత మాత్రంలో లోకమంతా బాగుంటుంది. అందుకే నారద భగవానుడు వచ్చాడు వాల్మీకి భగవానుడి యొక్క ఆశ్రమానికి వస్తే నాకేదో తెలియనటువంటి యొక్క ఆనందం మిమ్మల్ని చూడగానే కలుగుతుంది. ఆ ఆనందాన్ని నేను నిజం చేసుకోవాలనుకుంటున్నాను. ఏమానందమయ్యా అన్నాడు. అదే తెలియనటువంటి ఆనందం. నాకెలా తెలుస్తుంది? ఆనందపడుతున్నావు అని మాత్రం తెలుస్తుంది, కానీ ఏమానందం, దేనికోసం ఆనందం, ఏమి సాధించాలని ఆనందం అంటే ఏమీ లేదు. ఒకటి అంటే ఎవరు అది తెలుసుకోవాలనుకుంటున్నాను. మనిషి అంటే ఓ పదహారు గుణాలు కలిగిన వాడిని మనిషి అంటారయ్యా. మరి ఆ పదహారు గుణాలు ఏమిటి అన్నాడు వాల్మీకి. నువ్వే చెప్పు ఏమిటో పదహారు గుణాలని చెప్పినావు కదా, ఏమిటా పదహారు గుణాలు అంటే చెప్తున్నాడు. ఎవరిని అడుగుతున్నా అంటే తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ. కొంతమంది చేస్తారు.
తపస్సు వల్ల కలిగేది ఏమిటంటే జ్ఞానం. జీవన విధానం తెలుస్తుంది ఆ జ్ఞానం వల్ల. అది ఎప్పుడు జరుగుతుందంటే కేవలం నేను తపస్సు చేశానండి, మరి తపస్సు చేసావు కానీ తపించావు భగవంతుడి కోసం కానీ మంత్రాన్ని జపించావు కానీ మరి దాని వెనక ఆచరణ ఏమైనా ఉందా? దాన్ని స్వాధ్యాయం అంటారు. రోజుకు ఎన్నోసార్లు రామాయణం చదువుకుంటారు కొంతమంది. ఆ చదివిన దానిలో ఎక్కడైనా ఇంత ఆచరణ నీకుంది అనుకుంటే నువ్వు చదివిన దానికి సార్థకత. మరి కర్మణ్యేవాధికారస్తే నా ఫలేషు కదాచన. పని చేయడమే నాకు, నేను ఉద్యోగం చేస్తున్నావు అనుకోండి, భగవద్గీతలో ఏముంది? కర్మణ్యేవాధికారస్తే నా ఫలేషు కదాచన. నేను పని చేస్తాను కానీ నువ్వు జీతం ఇచ్చినా జీతం ఇవ్వకుండా చేస్తానంటున్నావా? చేస్తావా అసలు నువ్వు? అట్లా అందుకోసం నువ్వు ఫలాన్ని కోరు, పని చెయ్యు. ఏ ఫలం వస్తుంది, ఈ ఫలం వస్తుందని మొట్టమొదటి అనుకోకు సుమా. ఆ ఫలాన్ని కోరి చేస్తే వచ్చే ఫలంలో నీ కోరిందంతా రామ పడి నూరు శ్లోకాలు విష్ణు సహస్రనామం చదివితే ఏమొస్తుందండి? రోగార్తే ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్య. దేంతోనండి విష్ణు సహస్రం అయితే చదువుతాం. అంటే కలియుగంలో ఉండేటువంటి యొక్క మనస్తత్వం. వేరే యుగాలలో ఫలశ్రుతి లేదండి, చదవడమే. ఎవరో ఒకరింటికి మనం వెళితే వాడు విచిత్రమైన ప్రశ్న వేసి, అయ్యగారు మనం సత్యనారాయణ వ్రతం చదువుకుంటే చేసుకుంటే ఎవరో ఐదు కథలు చెప్పినారు కదా, మరి వాళ్ళు చేస్తున్నప్పుడు ఎవరి కథలు ఉండేది? ఇది నిజమే, మంచి ప్రశ్న. ఇప్పుడు మనం ఏదో కథలో బ్రాహ్మణి కథ చెప్తున్నాం, వైశ్యుల కథ చెప్తున్నాం, ఓ రాజుగారి కథ చెప్తున్నాం, సత్యనారాయణ వ్రతంలో ఐదు కథలు. మరి వాళ్ళు చేసుకున్నప్పుడు ఎవరి కథ చెప్పి వాళ్ళకి ఆ కథలతో అవసరం లేదయ్యా, వ్రతము పూజ పునస్కారం అంతే తప్ప వాళ్ళు బాగుపడ్డారు కనుక మనం బాగుపడతామేమో అని ఆశనన్నతోనన్నా చేస్తామని వాళ్ళ కథలు మనకు చెప్పినారు. వాళ్ళప్పుడు ఆ ఏ కథలు చెప్పుకోలేదు. అందుకోసమై ఇక్కడ ఆచరణ కలిగినటువంటి యొక్క ధర్మం. అందుకోసమే ఇక్కడ తపస్వాధ్యాయ నిరతం, తపస్సు ఉండాలి, దాని వెనక ఆచరణ కూడా ఉండాలి. ఆచరణ లేని తపస్సు ఏమి లాభం? విష్ణు సహస్రనామం వచ్చింది, పోనీ నామాలతో పూజ చేద్దామంటే పూలు పెట్టడానికి చెయ్యి ఒప్పుకోవడం లేదు. పోనీ పూలు పెడుతున్నాను, నామం రాదు. అవి రెండు కలిసినప్పుడే దానికి అర్చన అనే పేరు. భగవంతుని నామము ఉండాలి, నీ చేతి ద్వారా జరిగే క్రియ, అవి రెండు ఉంటేనే దానికి తపస్సు.
ఎవరు ఈ రెండు ఉన్నవాడంటే తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ. ఎందుకో అనుకోకుండా వచ్చాడు నారద మహర్షి. వాల్మీకి భగవానుడి యొక్క ఆశ్రమం ఉంది ఎక్కడ అంటే తమసా నదీ తీరంలో. అక్కడికి వచ్చాడు, కుశల ప్రశ్నలు వేశాడు. మహర్షి, నిన్ను చూస్తుంటే ఏదో ఆనందం కలుగుతుంది. అంతకుముందు నాలో ఆనందం ఎంతో ఉంది, అది పొంగి వస్తోంది, కానీ ఆ దానికి కారణం ఏమిటో నాకు తెలియడం లేదు అన్నాడు. ఏదైనా కారణం లేనిది మన ఊరికే నవ్వుకుంటూ కూర్చున్నాం అనుకోండి, ఎందుకంటే నన్ను చూసినవేరా, ఏ కారణంగా నాకు బాగా నవ్వు వస్తున్నది, నవ్వాలనిపిస్తుంది పొద్దుటి నుంచి అంటే, అదే ఆ బాగా నవ్వు రావడం కారణం లేకుండా రావడం అది కూడా ఒక పెద్ద వ్యాధి లాంటిది. నారదం సకల ధర్మాలు తెలిసింది. ఆ సకల ధర్మాలలో నిజమైన ధర్మం ఏదో తెలిసింది లెక్క. అందుకే మనకు భారతంలో విషయం చెప్తారు. భీష్మాచార్యుల వారి యొక్క నాన్నగారు ఉంటారు, శాంతనవ మహారాజు, శంతను. సరే, కాలం వచ్చింది, ఆయన పోయింది. అది ఎప్పటి యుగం అంటే ద్వాపర యుగం. పోయిన తర్వాత సరే ఏదో క్రియలు ప్రక్రియలు చేయాలి కనుక కొంతమంది బ్రాహ్మణులు వచ్చారు. ఏమయ్యా మీ నాన్నగారికి పిండ ప్రదానం చేస్తారు, అలా చేశారు. ఇదిగో మంత్రాలు చదువుతున్నాం, అది చేతిలో పట్టుకో అన్నారు. ఆ పెట్టేది ఈయన పట్టుకుంటే ఒక చెయ్యి వచ్చిందండి. ఎవరి చెయ్యి అంటే వీళ్ళ నాన్నగారి చెయ్యి వచ్చింది ఆ ద్వాపరయుగంలో. ఈ చెయ్యి ఏమిటి అన్నాడు. ఎవరి చెయ్యి ఇది? మా నాన్నగారి కంకణాల్లాగానే ఉన్నాయి, మా నాన్నగారు పెట్టుకున్న ఉంగరాల్లాగానే ఉన్నాయి, మా నాన్నగారి హస్తరేఖల్లాగానే ఉన్నాయి, మా నాన్నగారి చేతి సైజే ఉంది. అక్కడ కూర్చున్నవాడు అన్నా అనుకుంటున్నాడు, భీష్ముడు ఎంత గొప్పవాడండి, ఎంత పుణ్యాత్ముడు అంటే, ఎంత అదృష్టవంతుడు అంటే. ఎందుకు వాళ్ళ నాన్నగారే చెయ్యే వచ్చిందా పిండ ప్రదానం చేస్తే అందుకోవడానికి. గణ విశ్వాసనామం చదువుతాం, యాని నామాని గౌణాని విఖ్యాతాని మహతాని. ఎవరి గుణాలైతే ప్రకాశవంతంగా లోకానికి అవసరమయ్యే రీతిలో వాడి గుణాలు ప్రకాశిస్తూ ఉంటాయో ఆ గుణవంతునికి మొదటి నమస్కారం చేయాలి. అందుకోసం నువ్వు నాకేదో ఉత్సాహం కలుగుతుంది, ఆ ఉత్సాహంలో ఈ లోకంలో ఏదైనా ఒకటి చెయ్యాలనిపిస్తుంది, అది చిరస్థాయిగా ఉండాలనిపిస్తుంది, అది పది మందికి ఉపయోగపడాలి అని పడేలా ఉండాలనిపిస్తుంది.
అంటే దానికి చెప్పారట, ఎవరైనా గుణవంతుని యొక్క కావ్యాన్ని రాస్తే ఆ గుణప్రకాశనం చేత సూర్యప్రకాశమైనా ఎప్పుడైనా మేఘమడ్డం వస్తే ప్రకాశం పోతుంది, కానీ గుణప్రకాశం ఎప్పుడు పోదు. మేఘాలడ్డం వచ్చినా ఇంకేదో ఏమడ్డం వచ్చినా పోదు. కనుక నీకు మనస్సులో ఏదో తోస్తుంది, అదేదో చెప్పు అంటే చెప్తున్నట. కోస్మిన్ అర్థమైందయ్యా నాకు ఇప్పుడు నా ఆనందానికి వెనక ఉన్నటువంటి యొక్క విషయం ఏదో బయటకు వస్తుంది, నీతో చెప్పుదాం అనుకున్నా. ఒక మంచి యోగ్యమైనటువంటి సజీవమైనటువంటి యొక్క శాస్త్రానికి దగ్గర ఉన్నటువంటి యొక్క మానవ జీవితానికి సమీపంలో ఉండేటువంటి యొక్క ఎప్పటికీ ఆచంద్ర తారాత్మ ఉండేటువంటి యొక్క లోకంలో ఎవరు మర్చిపోకుండా ఉండేటువంటి యొక్క విషయాన్ని తెలపడానికి ఎవరిదైనా ఒక మంచి గొప్పవాడి చరిత్ర రాద్దాం అనుకుంటున్నాను. అంటే గొప్పవాడు అంటే నీ అభిప్రాయం ఏమిటి అని అడిగి పెడతారు. ఏమండి, మీకు ఏమైనా కూరగాయలు తెచ్చిమంటారా? మీ పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్ళమంటారా? మీ కరెంటు బిల్లు కట్టరమ్మంటారా? మీకేమైనా వేరే పనులు ఉంటే చెప్తారా? చేసుకో. చేస్తూ వాళ్ళు ఏం చేస్తుంటారంటే కాళ్ళు చేతులు పనిచేస్తే మరి నోరేం చేయాలి అంటే రోజుకు వాళ్ళు దాదాపు ఉదయం లేచినప్పటి నుంచి ప్రారంభిస్తే సాయంకాలం కృతజ్ఞతలు చెప్పుకుంటూ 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 వెళితే కృతజ్ఞతలు చెప్పడమే ఉదయం నుంచి సాయంకాలం దాకా అయిపోతే మేము ఎలా జీవించాలంట. వీటన్నిటికి ఒక మూలం ఉందయ్యా. యథా వృక్షంతో కర్తేమం తతన్ జలమవాప్రయ. చెట్టు బతకాలి, కాయలు కాయాలి, పూలు పుయ్యాలి అంటే చెట్టు కొమ్మకు నీళ్లు, ఆకుకు నీళ్లు, పువ్వుకు నీళ్లు, రెమ్మకు నీళ్లు, అన్ని చోట్ల నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. నీకు మూలస్థానం ఏదైతే ఉందో ఆ వేళ్లల్లో నీళ్లు పోసావా? ఈ వ్యవస్థ కన్నిటికి ఒక మూల పురుషుడు ఉన్నాడు, అతనికి భగవంతుడు అని ఒక పేరు. కనుక నువ్వు చేసే పనిని ప్రతిదీ కూడా ఆయన చేస్తున్నాడు నన్ను బాగు చేయడానికి కోసం, ఆయన చేస్తున్నాడు నాకు మళ్ళీ జన్మ లేకుండా ఉండేందుకోసం, ఆయన చేస్తున్నాడు ఇతరులందరూ నన్ను చూసి సంతోషపడడం కోసం, ఆయన చేస్తున్నాడు నాకు దుఃఖాలను దూరం చేయడానికి కోసం. ఆయన చెప్పడం, ఆయన చేయించడం, నేను చెయ్యడమే ఒక ధర్మము అనే భావనతో చెప్పి ఒక్క దేవుడికి నువ్వు కృతజ్ఞతగా ఉన్నావా? ఉన్నవాడిని కథ నాకు అక్కర్లేదు అన్నాడు వాల్మీకి. నేను కోరుకునే ఈ పదహారు గుణములు కలిగిన వాడు అతడి ఇక్కడే ఉండాలి, ఇప్పుడు ఉండాలి. ఉండేదయ్యా కృతయుగంలో మహానుభావుడు ఇలాంటి గుణాలు నేను ఒప్పుకోను. ఏ టైంలో నేను రాయదలుచుకున్నానో ఆ టైంలో ఆయన ఉండాలి. ఒకటి ఇప్పుడు ఉండాలి, ఇక్కడనే ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆయన ఉండంగానే నేను రాయాలి.
ఆయన కథ రాయాలి. ఎవరాయని? సామ్రతంలోకే గుణవాన్. అతని గుణాలు అందరూ కూడా ఆచరించాలేనంత గొప్పవై ఉండాలి, అంతటి గుణవంతుడు కావాలి. అంటే కొన్ని పెట్టాడు. ఆ తర్వాత వచ్చేటప్పుడు ఏం జరిగింది అంటే విమానంలో వచ్చాడు. పోంగనేమో నడిచి వెళ్ళిపోయాడు, వచ్చేటప్పుడేమో పుష్పక విమానంలో వచ్చాడు. సరే, అన్నదమ్ములందరూ ఎదుర్కొన్నారు. ఆ తర్వాత ప్రజలందరూ కూడా స్వాగతించారు. ఎంతమందో పండితులు పూర్ణ కుంభాలు మంగళహారతులు పట్టారు. కానీ ఇక్కడ వచ్చిన రాముడికి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, సీత ఎవరు కనిపించడం లేదట. అది వీళ్ళందరూ పక్కనే ఉన్నారు కదా అంటే వాల్మీకి భగవానుడు చెప్తారు, గుహేన సహితో రామ లక్ష్మణేన సీతయా. ఆనాడు పడవ దాటించిన గుహుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే ఎడియంచి వస్తున్నాడట రాముడు అంటే.
హలో, ఏంటి చేసినావా ప్రెస్ మీట్?
రాముడు ఎక్కడ, గుహుడు ఎక్కడ? పడవ నడిపించుకునేవాడు. ఇవాళ రాముడికి గుహునితోనే పని లేదు, అస్త్ర శస్త్రాలతోనే పని లేదు.
సరే సరే సరే, ఓకే. నెంబర్
చేయవలసినంతా అయిపోయి యుద్ధం అయిపోయింది.
గంతే గంతే.
రావణాది రాక్షసులను సంహారం చేశాడు. ఋషులతోని జ్ఞానోపదేశాలు తెలిసినవి చెప్పాడు, తెలియని విన్నాడు, పరిపూర్ణుడైపోయినాడు.
అభయాంజనేయ స్వామి వేణయ్య గారు.
ఇప్పుడు రాముడు ఎవ్వరితోని ఏమాత్రం అవసరం లేని స్థితిలో ఆనాడు మా గుహుడు ఒకవేళ పడవనే ఎక్కించి గంగానది దాటే పరిస్థితి లేకపోతే నేను అడవికి వెళ్ళేవాడినా, ఇవన్నీ చూసేవాడినా, ఇవన్నీ చేసేవాడినా? ఏందండి ఇది? కృతజ్ఞస్య. ఆ బుధుని భుజం, ఆ గుహుని యొక్క భుజం మీద గుహుడు కనిపించిన తర్వాత ఒక చెయ్యి వేసి దగ్గరికి తీసుకొని ఆలింగనం చేసుకున్న తర్వాత గుహ. ఎందుకు రాముడు కనుక మా వంశంలో సూర్యుడు పుట్టాడని, రాముడు పుట్టాడనే విషయం కొంచెం సూర్యుడికి ఎక్కువైపోయి అది ఎండవేడి బాగా అవుతోంది కనుక రేపటి నుంచి విషయాలు ఎక్కువ చెప్పుకున్నా నాలుగు నుంచి ఏడు కాకుండా ఐదు నుంచి ఏడు, ఏడు బాబు ఏడున్నరకు చెప్పుకుందామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. రాజాతిరాజ రామచంద్ర మహారాజ్ కీ జై. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆసాద్య నగరీ దివ్యా పవనసుత వీర హనుమానికి సమస్త భక్త బృందకి జై శ్రీరామ్.
వారి దివ్య చరణారవిందాలకు ప్రణమిల్లుతూ TELUGU ఉభయ TELUGU రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక రంగంలో హిమనగము లాంటి వారు. తర్వాత మనందరికీ తెలుసు, ఎన్నో దాదాపు వెయ్యి దేవాలయాలకు ప్రతిష్టాపన గావించినటువంటి వారు. మన ప్రాంతానికంతా కూడా వారు ఒక జ్ఞాన దివిటితో మన అంధకారాన్ని దూరం చేస్తూ వారి యొక్క దివ్యమైనటువంటి బోధనల ద్వారా మనందరినీ కూడా ఆధ్యా ఆధ్యాత్మిక రంగంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారు ఆచార్యులు, పెద్దలు, మాన్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి పాదాలకు నమస్కరిస్తూ, ప్రథమంగా నేను మా కమిటీ అభ్యర్థనను మన్నించి మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని విచ్చేసి ఇచ్చి ఈ అద్భుతమైనటువంటి ఈరోజు తీసుకున్నటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో మానవ జీవనంలో శ్రీరాముడు, ఇది రోజులు, వారాలు, నెలల తరబడి కూడా చెప్పవచ్చు. వారు మాకు అమూల్యమైనటువంటి సమయాన్ని ఇవ్వడం మా కమిటీ పక్షాన వారికి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ వారికి ధన్యవాదాలు మేము సమితి పక్షాన తెలియజేస్తాం.